ఇవాళ పిలవకుండానే వచ్చిందేంటి తుమ్ము?
నేను వెళ్ళిన పని సాధించి నీ కోరిక తీర్చాను. ఎస్.
నిజంగానా?
అవును, నువ్వు చెప్పిన పసివాడిని ఒక్కడే కాదు, ఎందరో తలలో కన్నబిడ్డల్ని ఆ కసాయి పెత్తందారుల చేతుల్లోంచి రక్షించాను. వాళ్ళ బానిసత్వానికి ముగింపు పలికి వాళ్ళ బ్రతుకుల్ని కొత్త మలుపు తిప్పి
ఎలా సాధించావు ఆ పనిని?
ఆ షావుకారుని గొడ్డలతో నరికి చంపేశాను. గొడ్డలతో నరికి
అంటే ఆయుధం ఉపయోగించక తప్పలేదన్నమాట. నాకు మార్క్స్ సిద్ధాంతం తెలియదు, లెనిన్ ఎవరో తెలియదు. నాకు తెలిసిందల్లా మానవత్వం ఒక్కటే. ఆ పల్లె ప్రజలు చదువుకున్న వాళ్ళు కారు, నీలాగా డబ్బు అధికారం ఉన్నవాళ్ళు కారు. ప్రభుత్వం ఆ అమాయకుల గోడు వినదు, చట్టం వాళ్ళకి సాయం చెయ్యదు. ఈ వ్యవస్థలో వాళ్ళని రక్షించటం ఎలా? ఎలా? దీనికి పరిష్కార మార్గం డబ్బు, అధికారం, ఆయుధం కాకుండా మరేదైనా ఉందేమో కనుక్కుంటావనే ఈ మూడు షరతులు పెట్టి నిన్ను పంపించాను. కానీ నువ్వు కూడా
వల్ల కాదు.
ఇదిగో కాపురం సంగతి తర్వాత, ముందు ఈ వేషం సంగతి ఏమిటి?
భోంచేద్దరు గాని రండి.
సుందర మదనారవింద కుందనాకృత అందగాడ, విందులో నా వలపు కూర వేసినాను చూసుకోరా.
కందిపప్పు పచ్చడిలోన కారమెక్కువ చిన్నదాన, ఎర్రబడ్డ కళ్ళలోన పొలపులెక్కడ వెర్రిదాన.
శృంగారం అంతా రంగరించి వండి పెడితే వంకలు పెడతావా? వంకలు నిన్ను,
అమ్మా తల్లి, రేఖమ్మ తల్లి, నిన్ను చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది. కొంపతీసి నీకేమైనా మతి భ్రమించిందేమో. అదే నాకు తెలిసిన మంచి మెంటల్ డాక్టర్ ఉన్నాడు, కావాలంటే అక్కడికి వెళ్దాం. ఏ
నిన్ను అమ్మా బొమ్మ.
అమ్మా,
కట్టె మంచం మీద పరుపేసి పడుకోరా మగడా అంటే పండక్కెళ్ళిన పెద్దమ్మ పొద్దున్నే వస్తుందా అన్నట్ట నీలాంటి మొగుడారో.
ఈ సెంటర్ అవే పెళ్లి కూతురా అంటే ఇల్లంతా నాదే అత్త కొడక అందట. నీలాంటి రాక్షసు ఎవరు? అవును, నాకు తెలియక అడుగుతాను, ఇంట్లో మా అమ్మ లేకుండా చూసి పైగా పెళ్లి కాకుండా అసలు ఏమిటి వీరవిహారం?
చెప్పు, పెళ్ళైతే థ్రిల్లే ఉంది,
అమ్మా, మాటకు మాట అంటున్నావే.
చేతకు చేత చూపించినా.
గుడ్ మార్నింగ్ సార్, పిలిచారట?
అవును, గండ్రగొడ్డలకి ఉరిశిక్ష ఖాయమైంది. ఎల్లుండి ఉదయం 9 గంటలకే ఉరి తీయాలి.
అలాగే సార్.
నాకు ఉరి ఖాయమైందనుకుంటాను.
అవును, ఎల్లుండి ఉదయమే ఊరి శిక్ష అమలు జరుగుతుంది. I'm sorry.
బాబు, ఏమిటలా ఉన్నావు?
ఆయుధాన్ని అధికారం ఉరితీయబోతోందమ్మా.
బాబు, ఏమిటి నువ్వు అనేది?
గండ్రగొడ్డల్ని ఎల్లుండి ఉరితీయవలసిందిగా పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి.
ఎందుకమ్మా అంత బాధపడుతున్నావు?
అదే ఏం లేదు బాబు.
నాకు తెలియదనుకున్నావా? గండ్రగొడ్డలు నాకు అంతా చెప్పేశాడమ్మా.
చెప్పొద్దని నా దగ్గర మాట తీసుకుని నువ్వు తన తమ్ముడు అని వాడే చెప్పేశాడు.
అమ్మా, అతను ఆ గండ్రగొడ్డలి నాకు అన్నయ్య.
అంటే వాడు నీకేం చెప్పలేదా?
లేదమ్మా, చెప్పలేదు. పోలీస్ ఆఫీసర్గా బెదిరించో, భయపెట్టో, అబద్ధం చెప్పో, అవతల వాళ్ళ నోటి నుంచి రహస్యాలు చెప్పించి నిజాలు ఒప్పించి గర్వపడేవాణ్ణి, ఆనందపడేవాణ్ణి. కానీ ఇప్పుడు నీ నోటి నుంచి అతను నా అన్నాన్ని నిజాన్ని చెప్పించి తట్టుకోలేకపోతానమ్మా, తట్టుకోలేక. నా చేతుల మీదుగా రేపు ఉరికబడే మనిషి నా అన్నాన్ని తెలిసి నన్ను ఈ స్థితిలో ఉంచిన నా ఉద్యోగాన్ని, వృత్తిని మొదటిసారిగా ద్వేషిస్తున్నానమ్మా, ద్వేషిస్తున్నాను.
మీ ఇద్దరికి ఉన్న బంధం తెలిస్తే తనని ఉరి తీయాల్సి నువ్వు ఇలా చిత్రహింస అనుభవిస్తావనే నీకు ఈ సంగతి చెప్పొద్దన్నాడు రా వాడు.
ఒకే తల్లికి పుట్టిన మేమిద్దరం ఒకే నాణానికి ఉన్న బొమ్మ బొరుసుల్లాగా చేరువుగా ఉన్న చెరొక వైపు ఉండిపోయామన్నమాట. అమ్మా, అన్నయ్య మన నుంచి ఎందుకు దూరం అయిపోయాడు? ఎలా మరో దారిలోకి వెళ్ళిపోయాడు?
అన్యాయానికి అధికారం, అక్రమానికి ఐశ్వర్యం ఉన్నప్పుడు న్యాయం ధర్మం మీ అన్నయ్యలాగే అందరికీ దూరమై ఆయుధంగాను అగ్గిమంటగాను మారుతాయిరా.
అమ్మా చెప్పమ్మా, నాకు నిజం చెప్పు.
బాబు, నీకు నిజం తెలియాలంటే 20 సంవత్సరాల క్రితం అమాయకంగా తల వంచుకు బ్రతికే మీ నాన్నగారి గురించి నీకు తెలియాలి.
ఉన్న 3 ఎకరాలతో కన్న ముగ్గురు బిడ్డలతో నేను మీ నాన్న చల్లగా సంతృప్తిగా గడిపేవాళ్ళం. కాలం కలిసి రాక ఒక 7 పంటలు పండకపోవటంతో పొలాన్ని మోతుబరి చిదానందానికి తాకట్టు పెట్టి కుటుంబం గడవడానికి అప్పు చేశారు మీ నాన్న. ఆ చేసిన శాపమైంది. వడ్డీ పేరుతో కొంత కొంతగా పొలాన్ని సొంతం చేసుకున్నాడు ఆ నీచుడు. అంతటితో ఆగక బాకీ కోసం మీ అన్నయ్యని మీ నాన్నని తన బానిసలుగా చేసుకున్నాడు. జరిగిన అన్యాయాన్ని చట్టానికి చెప్పుకుందామని వెళ్ళిన నన్ను ఇన్స్పెక్టర్ జగన్నాథం సాక్ష్యం లేదు, ఆధారం లేదు, చీ పొమ్మని తరిమేశాడు. బలి పశువుల్లా మన బ్రతుకులు సాగుతుండగా ఆ చిదానందం తమ్ముడు నీచంగా దుర్మార్గంగా ఒకనాడు నన్ను పట్టుకున్నాడు.
అడ్డుపడిన మీ నాన్నను అది కూడా మాకు వడ్డీ కింద లెక్కేరా అని తోసేశాడు. పక్కనే ఉన్న ఇనుప నాగల మీద పడి మీ నాన్న ప్రాణం వదిలారు. నా మీద జరిగే అత్యాచారాన్ని తట్టుకోలేని మీ అన్న రాము గునుపంతో వాణ్ణి పొడిచి చంపాడు. తరుముతున్న చిదానందం మనుషుల నుంచి తప్పించుకోవటానికి చంటిదాన్ని తీసుకుని వాడు, నిన్ను తీసుకుని నేను వేరు వేరు దారుల్లో పారిపోయాం.
అమ్మా, అన్నయ్య తనతో తీసుకుపోయిన చెల్లాయి
ఉంది బాబు. వాడి ఆఖరి కోరికగా నువ్వు పల్లెకి వెళ్ళి ఏ కన్న తల్లికి కడుపు శోకం పోగొట్టి బిడ్డని కాపాడావో ఆ తల్లే నీ చెల్లెల్రా.
అంటే అంటే లక్ష్మి నా చెల్లాయా? అన్నయ్య,
ఆగలేని అమ్మ మనసు అన్నీ చెప్పేసిందన్నమాట.
ఆఖరి నిమిషంలో అన్నీ తెలిసాయి అన్నయ్య. నువ్వు నన్ను పంపించింది మన చెల్లెల దగ్గరికే, నాకెందుకు చెప్పలేదు?
ఏ చెల్లిరా? ఆ పల్లెలో అందరూ నాకు చెల్లెళ్లే.
అన్నయ్య.
అవునరా, నేను నిన్ను పంపింది లక్ష్మి మన చెల్లని కాదు. ఆరిపోయే ముందు ఈ దీపం కనీసం ఒక ఇంట్లోనైనా చివరిసారిగా వెలుగునిస్తుందని, ఒక కుటుంబానికైనా సాయం చేస్తుందని. నీ నానే స్వార్థం నుంచి మనిషి ఎదిగి అంతా మనవాళ్ళ. Gopi,
You know, this bloody police officer is going to hang you in the early hours of tomorrow. వేల వేల లక్ష్ముల అన్నయ్యను నేనే ఉరుకంబం ఎక్కించాలట. నా చేతులతో నేనే స్వయంగా ఉరితీయాలట.
కర్తవ్యం ముందు బాంధవ్యం చిన్నదిరా తమ్ముడు.
నా బాధ ఒక అన్నయ్య కోసం కాదు.
మరెందుకు?
ఎంత చిన్న ప్రశ్న, కానీ సమాధానం మాత్రం మన సమాజం అంత పెద్దది, మన రాజ్యాంగం అంత క్లిష్టమైనది.
Now I'm proud of you Gopi. నిన్ను చూసి నిజంగా నేను గర్వపడుతున్నాను రా. Go ahead. నీ దారిలో నువ్వు, నా గమ్యానికి నేను. ఈ కథకు ముగింపింతే. Go ahead. Go ahead.
పేగు తెంచుకు పుట్టినవాడు అన్నీ తెంచుకు వెళ్ళిపోతున్నందుకే తల్లి బాధపడటం లేదు. కానీ ఒకప్పుడు నా ఇంటికి కంటికి దీపమైన వాడు ఇప్పుడు వేయి వేల బ్రతుకుల్లో దీపాలు వెలిగించి వెళ్ళిపోతున్నందుకు.
అమ్మా,
ఒరే కన్నా, ఇన్నేళ్ల తర్వాత కనిపించిన ఈ బిడ్డకి ఈ కన్న తల్లి ఏమి చేయగలదు, ఏమివ్వగలదురా?
10 మందికి సాయపడటానికి ఈ జన్మనిచ్చావమ్మా, ఇంతకంటే ఏమివ్వాలి అమ్మా? ఒకే ఒక్క కోరిక అడగాలనుంది, అడగమంటావా?
అడగరా నాన్న, ఏం కావాలి అడుగయ్యా, అడగరా.
అమ్మా, తొలిసారిగా నీ చేత్తో గోరుముద్దలు తినిపించావు, అలాగే ఆఖరిసారిగా నీ చేత్తో అన్నం ముద్ద తినాలనుందమ్మా.
రాము బాబు.